ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవే నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం 15వ రోజు పారాయణము, 15వ అధ్యాయము. జ్ఞానశర్మ కథ, మాఘ పూర్ణిమ. గృత్సమదుడు జహ్నునితో ఇట్లనెను: తపమాచరించుచు బ్రాహ్మణునకు శ్రీహరి ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీహరికి నమస్కరించి నిలిచియుండెను. అప్పుడు శ్రీహరి, ఓయి, నీవు మరలా నా రాకను గోరి తపమాచరించితివి ఎందులకు? నీ మనసులో ఏమున్నదో చెప్పమని అడిగెను. అప్పుడు ఆ విప్రుడు, స్వామి, నాకు పుత్రవరము ఇచ్చి సంతోషం కలిగించితివి. నీ మాట ప్రకారం పుత్రుడు కలిగెను. కానీ నారద మహర్షి వచ్చి ఈ బాలుడు 12 సంవత్సరాల తర్వాత మరణిస్తాడని చెప్పి వెళ్ళెను. నీవిచ్చిన వరమిట్లయినది. నా దుఃఖమును పోగొట్టుకొని కోరి తపమాచరించితిని అని శ్రీహరికి విన్నవించెను. అప్పుడు శ్రీహరి, ఓయి, ఉత్తముడైన నీ పుత్రునకు 12వ సంవత్సరమున గండం కలుగుటకు కారణము వినుము. నీ భార్య పూర్వజన్మమున చేసిన దోషమే ఇప్పుడు ఈ గండమునకు కారణము. పూర్వజన్మమున కూడా మీరిద్దరూను భార్యాభర్తలే. అప్పటి నీ పేరు జ్ఞానశర్మ. ఈమె అప్పుడు నీ భార్యే. ఆమె ఉత్తమ శీలము గుణములు కలిగి ఉండినది. ఆమె భర్తయగు జ్ఞానశర్మ ఆమెను మాఘమాస వ్రతమును చేయమని చెప్పెను. ఆమెయు అట్లే అని అంగీకరించెను. వ్రతమును ఆరంభించెను. మాఘ పూర్ణిమ యందు వ్రతమాచరించి పాయసదానము చేయలేదు. ఆ దోషము వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘవ్రతం ఆచరించినందున ఈ జన్మయందును విష్ణుభక్తి కలిగెను. నేను నీ తపమునకు వరమిచ్చునను గత జన్మలో నీ భార్య మాఘపూర్ణిమ నాడు చేయవలసిన పాయసదానం చేయకపోవుట, భర్త చెప్పినను చేయకపోవుట అయిన రెండు దోషముల వలన 12 సంవత్సరముల తర్వాత గండమున్నదని నారదుడు చెప్పెను. కావున మాఘమాస వ్రతమందలి గంగోదక బిందువులతో నీ పుత్రుణ్ణి తడుపుము. ఇందువలన గండదోషము పోయి నీ పుత్రుడు చిరంజీవి అగును. ఓయి, మాఘస్నానము ఆయువును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును ఇచ్చును. మాఘస్నానం చేయని వారికి వారి సంతానమునకు ఆపదలు కలుగును. అధిక పుణ్యములను గత జన్మలలో చేసిన వారికే మాఘమాస వ్రతం ఆచరింపవలెనని సంకల్పం కలుగును. మాఘస్నానము సర్వపాప దోషహరము. నేను శ్రీహరి మాఘమాస ప్రియుడును. మాఘస్నానం ఆచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అయ్యి ముక్తి నొందుదురు. మాఘమాస స్నానవ్రతం కోరిన కోరికలనిచ్చును. మాఘవ్రత మహిమను బ్రహ్మ, శివుడు, లక్ష్మీ, పార్వతీ, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీరు మాత్రమే బాగా తెలిసినవారు. ఇతరులు దీని మహిమను పూర్తిగా నెరగరు. మాఘవ్రత మహిమ కొంతయే తెలిసిన వారు పూర్తిగా తెలియవారు కలరు. దీని మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘవ్రత పారాయణులు మాత్రమే మాఘవ్రత మహిమను ఎరుంగుదురు. ఎన్నో జన్మల పూర్వ పుణ్యమున్న వారకే మాఘవ్రతం ఆచరింపవలనని బుద్ధి కలుగు. నీ పుత్రుని మాఘమాస ప్రాతకాలమున గంగాజలంతో తడుపుము, వాని గండదోషము తొలగునని చెప్పి శ్రీహరి అంతర్హితుడయ్యెను. బ్రాహ్మణుడు శ్రీహరి అనుగ్రహమునకు సంతోష పరవశుడై బాలుని శ్రీహరి చెప్పినట్లుగా మాఘవ్రత గంగాజలముచే తడిపెను. బాలునకు శ్రీహరి దయవల్ల గండదోషం తొలగి చిరంజీవి అయ్యెను. మృత్యుభయము తొలగెను. బ్రాహ్మణుడును ఆ బాలునకు 3 సంవత్సరమున చూడాకర్మను చేసెను. ఆయా సంవత్సరములందు చేయదగిన సంస్కారములు చేసి విద్యాభ్యాసమునకై గురుకులమునకు పంపెను. 12వ సంవత్సరమున మృత్యుదోషము శ్రీహరి కృపచే మాఘవ్రత మహిమ వలన పరిహారమయ్యెను. ఆ బ్రాహ్మణుడు వాని భార్య పుత్రుడు అందరూ సుఖ సంతోషాలతో కాలం గడిపిరి. ఆ బ్రాహ్మణుడు పుత్రుని గృహస్థుని చేసి యోగ మహిమచే శరీరమును విడిచి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. జహ్నుమునివర్య, మాఘవ్రతమునకు సాటి అయినది మరొకటి లేదు. అది శ్రీమన్నారాయణకు ప్రీతికరము. పాపములు పోగొట్టి పుణ్యములు కలిగించును. మాఘవ్రతము మోక్షమును కూడా ఇచ్చును. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును ఆచరించి ఇహలోక సౌఖ్యములను నిశ్చలముగా హరిభక్తిని పొంది సంసార సముద్రమును తరించి పరలోకమును కూడా పొందవచ్చును. ఈ వ్రతము సర్వజన సులభము, సర్వజన సమాచరణీయము అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించెను. 15వ రోజు పారాయణం సంపూర్ణం. Please subscribe our channel. Thank you. Om Namo నారాయణాయ.